Badrinath విష్ణుమూర్తి స్వయంవ్యక్త క్షేత్రాలు 8లో బద్రీనారాయణ దేవాలయము ఒకటి. అలాగే 108 దివ్య దేశాలలో కూడా ఒకటి. ఈ బద్రీనాథ్ ఆలయాన్ని చార్ధామ్, చోటా చార్ధామ్ అని కూడా పిలుస్తారు. ఈ బద్రీనాథ్ని భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తారు. ప్రతి భక్తుడు చార్ధామ్ యాత్ర సమయంలో బద్రీనాథ్ను తప్పకుండా సందర్శిస్తారు. బద్రీనాథ్ని ఇలవైకుంఠం అని కూడా పిలుస్తారు. చార్ధామ్ యాత్ర ప్రారంభమైన తర్వాత ఎంతోమంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఈ బద్రీనాథ్ను భూమి వైకుంఠం అని కూడా పిలుస్తారనమాట. 4 ధామాలలో బద్రీనాథ్ ధామానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శ్రీ మహావిష్ణువు బద్రీనాథ్లోనే నివసిస్తూ ఉంటాడని భక్తుల నమ్మకం. అందుకే చాలా ప్రత్యేకమైన హోదా ఇవ్వబడింది. ఎవరైనా సరే తమ జీవితంలో ఒక్కసారైనా బద్రీనారాయణ దర్శిస్తే జనన మరణ చక్రం నుంచి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతారని విశ్వాసం ఉంది. అందుకే ఈ ఆలయాన్ని దివ్య ప్రపంచం అని కూడా అంటారు. బద్రీనారాయణుడి విగ్రహం పక్కన కుడివైపున కుబేరదేవుడు, లక్ష్మీదేవి, నారాయణ విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి. విష్ణువు 8 స్వయంవ్యక్త క్షేత్రాలలో ఒకటిగా పరిగణింపబడుతుంది. తప్తకుండ్ బద్రీనాథ్ మందిరము మరియు అలకనందా నది మధ్య ఉన్న వేడి నీటి బుగ్గ. ఈ వేడి నీటి బుగ్గ ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలోని బద్రీనాథ్ ఆలయంలో ఉంది. తప్తకుండ్లో ఎప్పుడు 45 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగిన సహజమైన వేడి నీటి బుగ్గ. ఇక్కడ స్నానం చేస్తే అన్ని రకాల వ్యాధులు నయమైపోతాయని భక్తుల నమ్మకము. ఎందుకంటే ఈ పవిత్ర స్నానం చేయడం వలన చాలా వ్యాధులు నయమవుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. మరియు ఆత్మశుద్ధి అవుతుందని యాత్రికులు నమ్ముతారు. అందువలన బద్రీనాథ్కి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరూ గుడి పక్కనే ఉంది కాబట్టి అందరూ ఈ ఉష్ణకుండంలో స్నానం చేసి బద్రీనారాయణని దర్శనం చేసుకుంటూ ఉంటారు. బ్రహ్మకపాలం బద్రీనాథ్ క్షేత్రానికి 2 కిలోమీటర్ల దూరంలోపే ఉంది ఈ బ్రహ్మకపాలం. ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక్కడ బ్రహ్మదేవుని ఐదో తల పడిందని చెప్తారు. ఈ బ్రహ్మకపాలంలోనే బ్రహ్మ ఐదో తల మోక్షం పొందిందనేది పురాణ కథనం. అందుకే దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులు పిండ ప్రదానం చేయడానికి వస్తూ ఉంటారు ఈ బ్రహ్మకపాలంలో.